అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ మైసిగండి మైసమ్మ ఆలయానికి వెనక భాగంలో ఉన్నటువంటి రెండు వేల ఏళ్ల సంవత్సర పురాతనమైన శ్రీ శివాలయం రామాలయంలో ఉన్నామండి. మహామహిమాన్వితమైనటువంటి ఆలయం. ఇక్కడ ఎంతో మంది దేవతామూర్తులు కొలువై ఉన్నారు. నిజంగా ఇది చూస్తే అస్సలు మాటలతో వర్ణించలేనిదండి. మీరు చూడాలి. ఇక్కడ ఎంతో మంది దేవతామూర్తులు ఉన్నారు. వాళ్ళందరి ఆశీస్సులు మీకు లభించాలని కోరుకుంటున్నాను. మరి మరి ఒక్కొక్క వీడియో అంటే ఒక్కొక్కరిని మనం ఒక్కొక్కరిని సందర్శించుకుంటూ దండం పెట్టుకుంటూ దర్శించుకుంటూ ప్రార్థించుకుంటూ వెళ్దాం.
మీరు చూస్తున్న ఈ దేవాలయ ప్రాకారము, ఆ గోపురము మైసిగండి మైసమ్మ అమ్మవారిదండి. మేము హైదరాబాదు నుంచి శ్రీశైలానికి బయలుదేరి మార్గమధ్యంలో కడ్తాలు తరువాత మైసిగండి ఊరొస్తుంది. ఆ మైసిగండిలో మైసిగండి మైసమ్మ అమ్మవారి దేవాలయం ఉంటుంది. అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఆ వీడియో మన Sahitya TVలో ఉంది, చూడని వాళ్ళు చూడండి. మైసిగండి మైసమ్మ దేవాలయాన్ని దర్శించుకున్న అనంతరం అమ్మవారి ఆలయానికి ఒక అర కిలోమీటర్ దూరంలో మరో అద్భుతమైన రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతనమైన ఆలయం ఉందండి. ఆ ఆలయానికే మనం ఇప్పుడు వెళ్తున్నాము. ఇది శివాలయము రామాలయం అండి. పేరుకు శివాలయము రామాలయం అయినా కూడా అనేక మంది దేవతామూర్తుల ఉపాలయాలు కూడా ఇక్కడున్నాయి. నిజంగా దేవతలందరూ కొలువైన ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతోంది ఇది. చాలామంది మైసిగండిలో మైసిగండి మైసమ్మ అమ్మవారిని దర్శించుకొని అలాగే శ్రీశైలం వెళ్ళిపోతారు. కానీ దాని వెనకనే ఇంత అద్భుతమైన చూస్తున్నారు కదా, శ్రీ మైసమ్మ దేవత శివాలయము రామాలయము దేవస్థానము మైసిగండి. ఈ ఆలయాన్ని చాలామంది సందర్శించకుండా వెళ్ళిపోతారు. అంటే చాలామందికి తెలియదు మైసిగండిలో కేవలం మైసమ్మ అమ్మవారి ఆలయం మాత్రమే ఉంది అనుకుంటారు. ఆ ఆలయంతో పాటు ఇలాంటి ఒక పురాతనమైన అంటే రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఒక ప్రాచీన ఆలయం ఉంది అని తెలియదు చాలామంది. మేము కూడా గతంలో రెండు మూడు సార్లు హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్ళేటప్పుడు మైసిగండి మైసమ్మ అమ్మవారిని దర్శనం చేసుకొని అలాగే వెళ్ళిపోయాము. ఆ తర్వాత తెలిసింది ఇక్కడ ఈ శివాలయము రామాలయము ఇంత పెద్ద ఆలయ ప్రాంగణం చూస్తున్నారు కదండి. నిజంగా ఇది రెండు వేల సంవత్సరాల క్రితంది అని మనకు తెలుస్తోంది. మీరందరూ గమనిస్తున్నారు కదా, ఇది రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయమే. శివాలయము రామాలయము మాతా అన్నపూర్ణేశ్వరి అమ్మవారి ఆలయము. అప్పట్లో దేశాన్ని పరిపాలించిన ముఖ్యులు మీ అందరికీ తెలిసిందే, మౌర్యులు, శాతవాహనులు, చాళుక్యులు, కాకతీయుల కాలంలో ఈ పరిస్థితుల్లో ఈ తర్వాత వారు రాజ్యాన్ని బహుమనీయులు హస్తగతం చేసుకొని సుల్తానులుగా కుతుబ్షాలు పద్నాలుగు వందల ఎనభై ఏడవ సంవత్సరం వరకు పాలించారు, సిక్స్టీన్ ఎయిటీ సెవెన్ వరకు. గమనిస్తున్నారు కదండి, మనం ఆలయ ప్రాంగణంలోకి వచ్చాము. అదిగో శ్రీ శివాలయము రామాలయము మైసిగండి అని ఉంది, గమనిస్తున్నారు కదా. ఇలాగే వెళ్తే ఎదురుగా మనకు మూడు ఆలయాలు కనిపిస్తున్నాయండి. గమనిస్తున్నారు కదా, ఎదురుగా కనిపిస్తున్నదే విఘ్న వినాయకుడి యొక్క ఆలయం. అటు ఇటు ఒకవైపు మహాలక్ష్మి అమ్మవారు, ఒకవైపు సరస్వతి మాత కొలువై ఉన్నారు. నిజంగా ఇది పేరుకు మాత్రమే శివాలయం రామాలయమైనా ఇక్కడ అనేక ఉపాలయాలు ఉన్నాయి. ఎందరో దేవతామూర్తులను మనం దర్శించుకునే భాగ్యం మనకు కలుగుతుంది ఈ దేవాలయానికి వెళ్ళినప్పుడు. గమనిస్తున్నారు కదా, శ్రీ గణపతి దేవాలయం అని. విఘ్న వినాయకుడిని మనం దర్శించుకుందాం. ఆదిదేవుడు కదండి, ఎలాంటి విఘ్నాలు లేకుండా మన కార్యాలను మన ప్రయాణాలను సుఖవంతం చేస్తారు విఘ్న వినాయకుడు. గణపతికి నమస్కరించుకుందాం. ఓం గం గణపతయే నమ అని చెప్పి. చాలా బాగుంది కదండి విగ్రహము. ఆ తర్వాత ఈ పక్కనే చదువుల తల్లి సరస్వతీదేవి అమ్మవారు, విద్యకు విజ్ఞానానికి గని శ్రీ సరస్వతీదేవి అమ్మవారు చదువుల తల్లి. అమ్మవారి అనుగ్రహం మన మీద నిండుగా మెండుగా ఉంటే మనకు చక్కటి విజ్ఞానము, ప్రతిభావంతులుగా జీవితంలో మంచి స్థాయికి ఎదగగలిగే అవకాశం ఉంటుంది. అలాంటి సరస్వతి అమ్మవారిని నమస్కరించుకుందాం. అదిగో చూస్తున్నారు కదా, సరస్వతీదేవి ఆలయం అని. ఇది విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం అండి. గమనిస్తున్నారు కదా, మూషిక వాహనుడున్నాడు. మూషికము ఎదురుగా మూషికం ఉంటే మూషిక వాహనుడు వినాయకుడి యొక్క ఆలయము. గమ ఇందాక మనం దర్శించుకున్నాం కదా. ఆ పక్కనే ఇటువైపు మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం ఉంది. గమనిస్తున్నారు కదా, మహాలక్ష్మీదేవి సిరి సంపదలకు ఆలవాలం అమ్మవారు మనకు కనకవర్షం కురిపిస్తారు. కోరిన కోరికల్ని తీర్చే కొంగు బంగారంగా శ్రీ మహాలక్ష్మీదేవి విరాజిల్లుతున్నారు. మనకు విఘ్న వినాయకుడికి కుడి ఎడమలు లక్ష్మీ సరస్వతుల అమ్మవార్లు ఉండడం ఎంతో శుభసూచకం, ఎంతో మంచిది. అంటే ఒకేసారి మన ముగ్గురుని దర్శనం చేసుకోవడం అన్నది చాలా గొప్ప విషయం, ఎంతో ఆనందదాయకం కూడా. అటునుంచి ఇటు పక్కకొస్తే మనం ఇప్పుడు ఇటువైపు రామాలయానికి వస్తున్నామండి. గమనిస్తున్నారు కదా, రామాలయం ఇదే. లోపల మనకు లక్ష్మణ సీతా సమేత రామ దేవుడు శ్రీరాముడు దర్శనమిస్తున్నాడు. చూడండి, శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష అని చెప్పి అంటారు కదా, అదిగో చూస్తున్నారు కదండి. లోపల శ్రీరామచంద్రుల వారు, లక్ష్మణుడు, సీతా సమేతంగా ఉన్నారు.
సత్యవాక్ పరిపాలకుడు శ్రీరాముడు అని మనందరికీ తెలిసిందే. కారణ జన్ముడు. గమనిస్తున్నారు కదా, మనం స్వామివార్లను అమ్మవారిని దర్శనం చేసుకోవడం అనేది మహద్భాగ్యంగా భావించవచ్చు. ఈ స్వామివారి ఆలయానికి అభిముఖంగా మనకు హనుమంతుని యొక్క చిన్న ఉపాలయం కనిపిస్తుందండి. హనుమంతుణ్ణి కూడా మనం దర్శనం చేసుకుందాము. అదిగో చూస్తున్నారు కదా, ఇలాగనమాట. అయితే ఈ ఆలయాన్ని బహుమనీయులు హస్తగతం చేసుకొని సుల్తానులుగా కుతుబ్షాలు పదహారు వందల ఎనభై ఏడవ సంవత్సరం వరకు పాలిస్తే, కుతుబ్షా ఆస్థాన మహామంత్రులు మనకు తెలిసిందే అక్కన్న మాదన్న కాలం నాటి వరకు వైభవంగా పూజలు అందుకుంది ఈ దేవాలయము. అంటే అక్కన్న మాదన్నల కాలంలో ఈ దేవాలయాన్ని మరింత పునరుద్ధరణ చేశారని తెలుస్తోంది. అదిగో మనకు హనుమంతుడు కనిపిస్తున్నాడు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అంటూ చాలామంది ఇక్కడికి వచ్చి సింధూర ప్రియుడు కదండి హనుమంతుడు, హనుమంతునికి పూజ చేసుకుంటారు. నమ్మిన బంటు అటు శ్రీరామచంద్రుడు, అభిముఖంగా మనకు హనుమంతుడు. గమనిస్తున్నారు కదండి విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం. ఎన్ని ఆలయాలు చూడండి, నిజంగా ఇన్ని ఆలయాల్ని ఇంతమంది దేవతామూర్తులని ఒకే చోట, అది కూడా రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ప్రాచీనమైన దేవాలయాన్ని దర్శించుకోవడం అనేది మహద్భాగ్యంగా భావించవచ్చు. చాలామంది మిస్ అవుతుంటారు. మైసిగండి మైసమ్మ ఆలయానికి కేవలం ఒక అర కిలోమీటర్ దూరంలోనే వెనక భాగంలోనే ఈ ఆలయం ఉంటుందండి. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎవరైనా హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్ళే మార్గంలో కడ్తాల్ తర్వాత, అంటే మనకు హైదరాబాద్ నుంచి మైసిగండి మైసమ్మ అమ్మవారి ఆలయం అరవై ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. సిక్స్టీ సిక్స్ కిలోమీటర్స్ అన్నమాట. మైసిగండి మైసమ్మ అమ్మవారిని దర్శించుకున్న అనంతరం వెనక వస్తే ఈ శివాలయం, రామాలయం. ధ్వజస్తంభం చూడండి, పసిడి కాంతులీనుతూ ఎలా ఉందో. ఆ ధ్వజస్తంభానికి ముందు మనకిక్కడ గమనిస్తున్నారు కదండి, ఇదే శివాలయం. ఇక్కడ నందీశ్వరుల వారు కొలువై ఉన్నారు. నందీశ్వరుల వారు ఇక్కడ ఉన్నారంటే మనకు ఎదురుగా శివయ్య దర్శనమిస్తారు. భోలా శంకరుడు కదండి, మనందరికీ తెలిసిందే. చక్కగా నందీశ్వరుల వారు కొలువుదీరి ఉన్నారు. అభిముఖంగా మనకు చూస్తున్నారు కదండి, పరమేశ్వరుడు మనకు దర్శనమిస్తారు. ఓం నమః శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని జపించినంతనే భోళాశంకరుడు మన కోరిన కోరికల్ని తీరుస్తాడు, వరాల జల్లు కురిపిస్తాడు. అదిగో చూస్తున్నారు కదండి, లోపల మనకు శివలింగం కనిపిస్తోంది.
అదిగో గమనిస్తున్నారు కదా, చాలా బాగుంటాయండి ఆలయాలు. ప్రధానంగా శివాలయము, రామాలయము అని అంటారు, కానీ మిగతా దేవతామూర్తుల ఆలయాలు కూడా ఉన్నాయి. మీరు చూశారు, సందర్శించారు. చూడండి ఎలా ఉన్నారో శివలింగం చక్కగా విభూతితో చక్కగా అలంకారం కూడా చేశారు. అంటే శివుడు అలంకార ప్రియుడేం కాదు, అభిషేక ప్రియుడని మనందరికీ తెలిసిందే. శివయ్యకు, శివలింగానికి మనం అభిషేకం చేస్తే ఎంతో సంతుష్టుడై మనం కోరిన కోరికలన్నీ తీరుస్తాడు, మనల్ని గొప్పగా అనుగ్రహిస్తాడు అని ప్రతి భక్తుడు ప్రగాఢంగా విశ్వసిస్తాడు. ఇక్కడ గమనిస్తున్నారు కదండి, దేవాలయంలో మనం శివయ్యని దర్శించుకున్నాము. అనంతరం ఇక్కడ మనకు మాతా అన్నపూర్ణేశ్వరి దేవి, అన్నపూర్ణ అమ్మవారు. మనం ఆకలి కొన్నప్పుడు మన ఆకలిని తీర్చే అమ్మ అన్నపూర్ణమ్మ తల్లి. అదిగో అన్నపూర్ణమ్మ అమ్మవారి దేవాలయం కూడా, అమ్మవారిని కూడా ఇక్కడ మనం వచ్చినప్పుడు దర్శించుకోవచ్చు. గమనించారు కదండి, మాతా అన్నపూర్ణేశ్వరి దేవి అనుగ్రహం కూడా మనందరి మీద ఉండాలి. ఎందుకంటే ప్రధానంగా మనకు ఆకలి అంటే క్షుద్బాధ, అంటే మనము ఆకలితో అల్లాడిపోతుంటాం సమయానికి తినకపోతే. అటు నుంచి ఇటు పక్కకు రాగానే ఇక్కడ నవగ్రహాల యొక్క మంటపం ఉందండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యస్తే రాహువే కేతవే నమః అని మనం ఈ యొక్క నవగ్రహాల స్తోత్రాన్ని చదువుతాం కదండి. నవగ్రహాల మంటపం ఉంది చూడండి, చక్కగా ఎంత విశాలంగా ఉంది, నిజంగా ఎంత ప్రశాంతంగా అండి. ఆ పచ్చటి చెట్లు తివాచి పరిచినట్టుగా కొన్ని చోట్ల మనకు గడ్డి ఉంటుంది. ఇక్కడ మామిడి చెట్లు కూడా ఉన్నాయండి. ఆ ఎదురుగా కనిపించేవి మామిడి చెట్లు. మేము వెళ్ళినప్పుడు, గత నెల వెళ్ళినప్పుడు ఇంతింత లావు మామిడి కాయలు ఉన్నాయి వాటికి. అదిగో ఆ పక్కనే మనం నవగ్రహాల మంటపాన్ని దర్శించుకున్నాం కదా, ఆ పక్కనే మనకు జంట నాగుల నాగదేవతల ఇది కూడా ఉందండి. అది కూడా మనము దర్శించుకుందాము. ఎందుకంటే నేను ఇందాకే చెప్పాను, సకల దేవతలు కొలువైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆలయం ఇది. అలాంటి ఈ ఆలయాన్ని అక్కన్న మాదన్నల పూజలు అందుకున్నారు వాళ్ళు. ఆ కాలం నాటి వైభవం ఆ దేవాలయం తర్వాత శిథిలావస్థకు చేరుకున్నాక ఇక్కడికి దివంగత ఆలయ ఫౌండర్ ట్రస్టీ క్రీస్తు శేషులు రామావత్ పంతునాయక్ గారి చిలకాల వాంఛ మేరకు ఈ దేవాలయాన్ని అభివృద్ధి లక్ష్యంగా వారి కృషితో శ్రీ రామాలయము, ఈ యొక్క శివాలయము, మాతా అన్నపూర్ణేశ్వర ఆలయాలు జీర్ణోద్ధరణ గావించారు. ఆ తర్వాత ఉపాలయాలు విజయ గణపతి అని, సరస్వతి, మహాదేవి, ఆంజనేయ స్వామి, నగ్ navagrahalu, nagadevata ఆలయాలు ఇవన్నీ ఇక్కడ నిర్మాణ పనులు పూర్తి చేసి ఆయన రామావత్ పంతు నాయక్ గారు శివైక్యం చెందారు. అదిగో గమనిస్తున్నారు కదండి. ఇక్కడ జంట నాగులు అంటే నాగదేవతల యొక్క ప్రతిమలు ఉన్నాయి. నిజంగా చూస్తున్నారు కదా, నాగదేవతలు అంటే మనకు సుబ్రహ్మణ్య స్వామి కూడా గుర్తుకొస్తారు. సుబ్రహ్మణ్య స్వామిని ఇలా కూడా మనం పూజించడం జరుగుతుంది, మీ అందరికీ తెలిసిందే. నిజంగా ఎంత చక్కటి ఆలయం, ఇంత పురాతనమైన ఆలయం, ఇంత పవిత్రమైన ప్రశస్తమైన ఆలయం మనం హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్ళే మార్గ మధ్యంలో ఉందని, అది కూడా మైసిగండి మైసమ్మ ఆలయం వెనకే ఉందని చాలామందికి తెలియదు. ఆలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత చూడండి ఎంత పెద్ద ఇక్కడ మనకు ఇది కనిపిస్తోందో, చాలా బాగుంది కదండి కోనేరు పుష్కరిణి. ఒకప్పుడు ఇందులో స్నానం చేస్తే ఎలాంటి రోగాలున్నా నయం అయ్యేవట ఆ కాలంలో. అంత అంటే ఔషధ పుష్కరిణి అని చెప్పొచ్చు. అలాంటి పుష్కరిణి ఇది ఇప్పుడు కాస్త శిథిలావస్థకు చేరింది. చుట్టూ కూడా కంచె వేశారు, ఎవరు లోపలికి దిగడానికి వెళ్ళడానికి అవకాశం లేదు. ఏది ఏమైనా మైసిగండి మైసమ్మ అమ్మవారిని దర్శించుకొని ఆ వెనకనే ఉన్న శివాలయాన్ని, రామాలయాన్ని, విఘ్న వినాయకుణ్ణి, అమ్మవార్లను అందరినీ దర్శించుకోవడం నిజంగా గొప్ప ఆనందదాయకంగా భావించాము. ఈ మైసిగండి మైసమ్మ అమ్మవారి వీడియో ఎవరైనా చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. ఇరవై అడుగుల ఎత్తు, అంత పొడవైనటువంటి విగ్రహం అండి మైసిగండి మైసమ్మది. అది కూడా మీరు ఆ వీడియో కూడా చూడండి. మీకు ఎలా అనిపించిందో మీ తాలూకు అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. ఇది శివాలయము, రామాలయము, మైసిగండి మైసిగండి మైసమ్మ అమ్మవార్ల స్వామివార్ల అనుగ్రహ ప్రాప్తిరస్తు.
చూశారు కదండి, అద్భుతంగా ఉంది కదూ. శివాలయము రామాలయమే కాదండి, ఎన్నో ఉపాలయాలు ఉన్నాయి, ఎంతో మంది అమ్మవార్లు ఉన్నారు. అలాగే navagrahalu చూశారు, నాగదేవతలను చూశారు. నిజంగా ఈ ఆలయము, ఈ ఆలయ పరిసరాలు ఎంత ప్రశాంతంగా ఉన్నాయంటే, చాలామంది ఏం చేస్తారంటే మైసిగండి మైసమ్మను దర్శించుకొని అలాగే శ్రీశైలానికి వెళ్తారు. కానీ ఈ మైసిగండి మైసమ్మ ఆలయానికి వెనక భాగంలోనే ఇంత పురాతనమైన, ఇంత పవిత్రమైన, ప్రశస్తమైన ఆలయం ఉందని చాలామందికి తెలియదు. అందుకని ఈ వీడియో తీశానండి. ఎలా అనిపించింది మీ తాలూకా అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఎందుకంటే మన సాహిత్య టీవీలో అన్ని దేవతలకు సంబంధించి అలాగే దేవాలయాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్తో కూడుకున్నటువంటి వీడియోలు ఉంటాయి. ఒకసారి కొత్తగా చూడాలనుకున్న వాళ్ళు చూడండి, సరేనా? మీ అందరికీ సకల దేవతల శుభాశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Please watch, like, share and subscribe Sahitya T V.